విజయవాడలో రక్షణ గోడ నిర్మాణంతో కరకట్ట వాసుల కష్టాలు తీరబోతున్నాయి. కృష్ణానది వెంబడి నిర్మించిన రిటైనింగ్ వాల్ ని ఈ నెల 12న సీఎం జగన్ ప్రారంభించబోతున్నారు.
వర్షం వచ్చిందంటే ఏ క్షణం కృష్ణానది పొంగుతుందో, ఎక్కడ తమ ప్రాంతానికి వరద వస్తుందో, తమ ఇళ్లు ఎప్పుడు ముంపు బారిన పడతాయో అంటూ ఆందోళన చెందే కృష్ణానది ముంపు ప్రాంతం కృష్ణలంక వాసుల కష్టాలు ఇక తీరనున్నాయి. ఎన్నో ఏళ్లుగా విజయవాడ నగరవాసులు ఎదుర్కొంటున్న సమస్యకు ఇప్పుడు చెక్ పడనుంది. ఆర్టీసీ బస్టాండ్ నుంచి యనమలకుదురు వరకు వేలాది మంది ప్రజలకు వరద కష్టాలు తొలగనున్నాయి. ప్రకాశం బ్యారేజీ నుంచి 5 లక్షలకు పైగా క్యూసెక్కుల నీరు దిగువకు వదిలితే దిగువ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యేవి. ఇప్పుడు 12 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినా ఏ ఇబ్బంది లేకుండా కనకదుర్గమ్మ వారధి నుంచి కోటినగర్ వరకు 1.2 కిలోమీటర్ల పొడవున 122.90 కోట్లతో పనులు పూర్తయ్యాయి. రిటైనింగ్ వాల్ ను ఈ నెల 12వ తేదీన సీఎం జగన్ ప్రారంభించనున్నారు. అలాగే రిటైనింగ్ వాల్ వెంబడి 33.83 కోట్లతో పార్కులు, వాకింగ్, సైక్లింగ్ ట్రాక్లు ఏర్పాటు చేశారు. ఇక విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని కృష్ణలంక ప్రాంతం కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడల్లా ముంపు బారిన పడేది. ఇక్కడి కాలనీ వాసులందరినీ ఇతర ప్రాంతాలకు తరలించేవారు. ఈ సమస్యను ప్రత్యక్షంగా చూసిన సీఎం వైఎస్ జగన్ రక్షణ గోడ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు.